మీరు చూస్తున్నారు mister Big Babu YouTube channel. Subscribe చేయండి, లైక్ చేయండి. సంచలనమైనటువంటి విషయాలు ఈ వీడియోలో చెప్పబోతున్నాను, ఒక్క పాయింట్ కూడా మిస్ కావద్దు. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్లో పాస్టర్లకి ఇరవై నాలుగో తారీఖు అర్ధరాత్రిలోపు గౌరవ వేతనం, పన్నెండు నెలల గౌరవ వేతనం ప్రకటిస్తున్నానంటూ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన చేశారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళని అడుగుతున్నాను, చాలామంది మా కామెంట్లు పెడుతున్నది ఏంటంటే పన్నెండు నెలలు ఇంటూ ఐదు వేలు అంటే ఒక్కొక్క పాస్టర్కి ఆంధ్రాలో అరవై వేల రూపాయలు డబ్బులు పడినీయా? ఎక్కడైనా మీకు అరవై వేల రూపాయల డబ్బు pastor అకౌంట్కి పడి పడినీయా అంటూ చాలామంది కామెంట్లు చేస్తున్నారు. సోషల్ మీడియాలో కొంతమంది కామెంట్లు ఏం పెడుతున్నారు, పన్నెండు నెలలు గౌరవ వేతనం ఇరవై నాలుగో తారీఖు అర్ధరాత్రి లోపు ఆంధ్ర పాస్టర్స్ అంటే సుమారు ఒక ఎనిమిది వేల నాలుగు వందల మంది పాస్టర్లకి గౌరవ వేతనం అంటే నెల నెల ఐదు వేల రూపాయలు ఉంటుంది కదా, అది పన్నెండు నెలలు కలిపి ఇచ్చారంటూ కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. మరి కొంతమంది ఏం ఏం కామెంట్ చేస్తున్నారంటే క్రిస్మస్ నుంచి ఐదు వేల రూపాయల డబ్బు అనేది pastor గారి అకౌంట్కి పడుతుంది అని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. దీంట్లో ఒకవేళ మీకు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలా పాస్టర్స్కి నెల నెల ఐదు వేల రూపాయల డబ్బులు ఇవ్వడం కానివ్వండి, లేదా పన్నెండు వే పన్నెండు నెలలు కలిపి అరవై వేల రూపాయలు ఒకటేసారి పాస్టర్స్కి డబ్బులు ఇవ్వడం కానీ కరెక్టా అన్నది మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చాలామంది కింద కామెంట్లు పెడుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినప్పుడు చాలామంది అంటే బీజేపీ వాళ్ళు, శివశక్తి వాళ్ళు, రాధా మనోహర్ దాస్ అలాంటి వాళ్ళు చాలామంది అపోజ్ చేశారు కదా, మరి ఇప్పుడు ఎందుకు ఒక్క నోరు కూడా లెగవట్లేదంటూ కొంతమంది మా వీడియో కింద కామెంట్లు పెడుతున్నారు. అందుకని అడుగుతున్నాను, పాస్టర్లకి అరవై వేల రూపాయల డబ్బు పడిందా, లేకపోతే అది ఒత్త కల్పించి చెప్పిందా, లేకపోతే ఇప్పుడు నుంచి ఐదు వేల రూపాయల డబ్బులు అకౌంట్లో పడుతున్నాయా pastor అకౌంట్కి? ఏది నిజం అన్నది మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో వస్తుంది.